శరణు శరణు జగన్మాత, మా రక్షకురాలైన జగజ్జనని దుర్గాదేవి 9 రూపాలుగా తన భక్తులకు దర్శనమిస్తారు. ఈ 9 రూపాలనే నవదుర్గలు అంటారు. నవరాత్రుల్లో ప్రతిరోజు ఒక్కో రూపాన్ని ఆరాధిస్తే అమ్మ మనకు శక్తి, జ్ఞానం, సంపద, ఆరోగ్యం, విజయాలు ప్రసాదిస్తుంది. ఈ స్తోత్రంలో ముందు వినాయకుణ్ణి స్మరించి ఆ తర్వాత ఒక్కొక్క దేవిని ప్రార్థిస్తూ స్తుతిద్దాం. ఇలా మనసారా జపించే వారికి అమ్మ సదా అనుగ్రహం చేస్తుంది.
Navadurga Stotram. గణేశః హరిద్రాభం చతుర్వాదు హారిద్రవసనం విభుం పాశాంకుశధరం దైవం మోదకం దంతమేవ చ. గణేశుడి శరీరం పసుపు రంగులో ప్రకాశించేలా చతుర్బిందువులా ఉన్నది. ఆయన దుస్తులు కూడా పసుపు రంగులో ఉన్నాయి. చేతిలో పాసం అంటే బంధనం, అంకుశం అంటే కర్మ నియంత్రణ ఉన్నవాడు, అంటే భక్తుల జీవితంలోని కష్టాలు అడ్డంకులను తొలగించే శక్తి కలవాడు, మోదకాలను అత్యంతగా ఇష్టపడేవాడు. ఇది సంతోషం, ఆనందాన్ని సూచిస్తుంది. ఫలితం ఏమిటి అంటే ఏదైనా కొత్త పని, యజ్ఞం, పూజ మొదలు పెట్టేటప్పుడు గణపతికి వందనం చేస్తే విధులు, అడ్డంకులు తొలగిపోవటం మరియు సఫలత, శాంతి లభిస్తాయి. గణేశుడికి పూజ భక్తికి, ధైర్యానికి మరియు విజయం సాధించడానికి పూర్ణ శక్తివంతం. దేవి శైలపుత్రి వందే వాంఛితలాభాయ చంద్రార్ధకృత శేఖరాం వృషారూఢాం శూలధరాం శైలపుత్రీ యశస్వినీం. నేను శైలపుత్రి దేవికి వందనం చేస్తున్నాను. దేవి భక్తులకు వాంఛిత ఫలాలు అందించాలని కోరుతూ దేవి చంద్రుడి మధ్య భాగంలో ఉన్నది. ఇది ఆమె ప్రకాశవంతమైన శాంతిమయ రూపాన్ని సూచిస్తుంది. దేవి వృషభంపై సవారీ చేస్తుంది. దీని ద్వారా ధైర్యం, శక్తి మరియు స్థిరత్వం సూచించబడుతుంది. చేతిలో శూలం ఉన్నది. అశుభాలను నాశనం చేసే శక్తి ఉన్నది. పర్వతరాజు పుత్రిక, కీర్తిప్రద మరియు భక్తులకు నివాసం కల్పించే ఆధ్యాత్మిక శక్తివంతురాలు. శైలపుత్రీదేవిని పూజించడం వల్ల చిత్తశుద్ధి, స్థిరమైన మనసు, భక్తికి బలం మరియు వాంఛిత లాభం లభిస్తాయి. ముఖ్యంగా నవరాత్రి మొదటి రోజు శైలపుత్రీదేవి పూజ చాలా శక్తివంతం. దేవి బ్రహ్మచారిణి దధాన కరపద్మాభ్యామక్షమాల కమండలు దేవి ప్రసీదతు మయి బ్రహ్మచారిణ్యనుత్తమా.
దేవి చేతులు మరియు పాదాలు పద్మాల్లా అందంగా అలంకరించబడ్డాయి. చేతుల్లో జలపాత్రలు ఉన్నాయి. దీని ద్వారా ఆమె భక్తులకు శుభకరమైన జలం, శాంతి మరియు సంపూర్ణ ఆధ్యాత్మిక బలం ప్రసాదిస్తుంది. దేవిని, ప్రియమైన దేవిని పూజిస్తే బ్రహ్మచారిణీ దేవి కృతజ్ఞతతో ఆశీర్వదిస్తుంది. మనసు శాంతి పొందుతుంది. జ్ఞానం, బుద్ధి, ఆధ్యాత్మికతలో పెరుగుదల కలుగుతుంది. కష్టాలు, అజ్ఞానంతో జరిగే సమస్యలు తొలగి మంచి నిర్ణయాలు తీసుకునే శక్తి వస్తుంది.
దేవి చంద్రఘంటేతి పిండజ ప్రవరారూఢ చందకోపాస్త్రకైర్యుత ప్రసాదం తనుతే మహ్యం చంద్రఘంటేతి విశ్రుత. చంద్రఘంటాదేవి తామర పూల రథంపై సవారీ చేస్తుంది. ఇది శుభ్రమైన పవిత్రమైన శక్తికి సూచన. చేతుల్లో ఆయుధాలు ఉన్నాయి. వీటితో దుర్భిక్ష, రాక్షస ఇబ్బందులను తొలగిస్తుంది. భక్తి కలవారు ఈ దేవిని పూజిస్తే భక్తులకు కష్టాలు, భయాలు తొలగి శాంతి, సుఖం, ధైర్యం లభిస్తుంది. ఈ దేవి చంద్రుడి అందమైన అర్ధచంద్ర రూపంతో ప్రసిద్ధి చెందింది. భక్తులకు రక్షణ, సద్గుణాలను ప్రసాదిస్తుంది. ఫలితం ఏమిటి అంటే భక్తి వృద్ధి, ధైర్యం, భయం తొలగిపోవటం, రాక్షస దుష్టశక్తులు నష్టాలు నివారణ. శక్తివంతమైన రాత్రి పూజలో చంద్రఘంట వ్రతం చాలా శక్తివంతమైనది. దేవి కూష్మాండ సురా సంపూర్ణ కలసం రుధిరాప్లుతమేవ చ దదహన హస్తపద్మాభ్యాం కూష్మాండ శుభదాస్తు మే. దేవీ చేతిలో సూర్యకాంతితో నిండిన కలసం ఉంది. ఇది సృష్టి శక్తి, జీవశక్తి, సమృద్ధిని సూచిస్తుంది. కలసం సృజన శక్తితో నిండినది, అనగా జీవనశక్తి, శక్తివంతమైన ప్రాముఖ్యతను సూచిస్తుంది. ఆమె చేతులు మరియు పాదాలు పద్మాల్లా అందంగా అలంకరించబడ్డాయి. ఈ కూష్మాండదేవిని పూజిస్తే శుభకరమైన ఫలాలతో ఆశీర్వదిస్తారు. ఫలితం ఏమిటి అంటే శక్తి, ధైర్యం, సృష్టి శక్తి పెరుగుతుంది. ఆరోగ్యం, సంపద, ఆనందం, ఆధ్యాత్మిక ప్రగతి కలుగుతుంది. రాక్షసులు, ఆపదలు, నష్టకరమైన శక్తులు తొలగిపోతాయి. దేవి స్కందమాత సింహాసన గతా నిత్యం పద్మాశ్రిత కరద్వయ శుభదాస్తు సదా దేవి స్కందమాత యశస్విని. దేవి స్కందమాత సింహాసనంపై కూర్చుని ఉన్నది. అంటే ధైర్యం, శక్తి, భయాన్ని నాశనం చేసే లక్షణం.
ప్రతిరోజు సత్యభక్తి గలవారికి ఈ భక్తిని అందిస్తుంది. ఆమె చేతులు పద్మాలపై ఉన్నాయి అంటే శాంతి, పవిత్రత, ఆధ్యాత్మిక శక్తి ప్రసాదిస్తుంది. స్కందమాతాదేవి ఎల్లప్పుడూ భక్తులకు శుభం, కీర్తి, సంపద మరియు నివాసాన్ని అందిస్తుంది. ఫలితం ఏమిటి అంటే కుమారుల సుఖం, కుటుంబ శ్రేయస్సు, కుటుంబ శాంతి కలుగుతుంది. భక్తి, ధైర్యం, జ్ఞానం పెరుగుతుంది. భక్తుల జీవితంలో అన్ని ఇబ్బందులు, భయాలు తొలగిపోతాయి. దేవి కాత్యాయని చంద్రహాసోజ్వలకర శార్దూల వరవాహన కాత్యాయని శుభం దద్యాదేవి దానవఘాతిని. దేవీ ముఖం చంద్రుడి హాసం వలె ప్రకాశవంతమైనది, అంటే శాంతి, సౌందర్యం, శుభం. ఆమె శార్దూలంపై సవారీ చేస్తుంది. ధైర్యం, శక్తి, భయాన్ని తొలగించే లక్షణం. కాత్యాయన వంశానికి చెందిన దుర్గాదేవి భక్తులకు శుభం, మంగళం ప్రసాదించే దైవిక శక్తి. దానవులను నాశనం చేసే శక్తివంతురాలు, రాక్షసులను కూల్చివేసే శక్తి. ఫలితం ఏమిటి అంటే ధైర్యం, శక్తి, కష్టాలు తొలగడం. భక్తుల జీవితంలో శాంతి, సౌభాగ్యం, సంపద మరియు కీర్తి పెరుగుతుంది. దేవి కాళరాత్రి ఏకవేణి జపాకర్ణపూర నగ్నాఖరస్థిత లంబోష్టి కర్ణికాకర్ణి తైలాభ్యక్త శరీరిణి వామపాదోల్ల సల్లోహ లతాకంటకభూషణ వర్ధన మూర్ధ్వజ కృష్ణ కాళరాత్రిర్భయంకరి. దేవి ఒక వేణితో జపం చేస్తూ కర్ణాల వరకు నిండి ఉంటుందన్న అర్థం. ఆమె శరీరం తేలికగా, అందంగా, స్థిరంగా, భయాన్ని కలిగించే రూపంలో ఉన్నది. ఆమె నిష్ప్రభమైన శరీరంతో చెమట నూనెతో కప్పబడి ఉన్నది. ఎడమ పాదం చుట్టూ లోహాలు, లత వంటి అలంకారాలు ఉన్నాయి. తలపై ఉత్పన్నమైన శక్తి, కళ్ళలో ప్రబలమైన కాంతి. భయంకరమైన కాళరాత్రి రూపం రాక్షస దుర్భిక్ష భయాలను తొలగించేది. ఫలితం ఏమిటి అంటే భక్తులకు భయాలు, రాక్షసాలు, కష్టాలు తొలగడం, ధైర్యం, శక్తి, ఆధ్యాత్మిక శ్రేయస్సు పెరుగుతుంది. రాత్రి పూజలో ప్రత్యేకంగా పఠించడం వల్ల భక్తుల జీవితంలో సకల ఆపదలు నివారించబడతాయి. దేవి మహాగౌరీ శ్వేతే వృషే సమారూఢ శ్వేతాంబరధర శుచి మహాగౌరీ శుభం దద్యాన్ మహాదేవ ప్రమోదదా.
మహాగౌరీదేవి తెల్లని వృషభంపై సవారీ చేస్తుంది. శుద్ధి, పవిత్రతను సూచిస్తుంది. ఆమె దుస్తులు తెల్లటి, స్వచ్ఛమైనవి, అంటే పుణ్యమయ, శుభకరమైన శక్తి. శివప్రియ, శాంతిమయ మరియు ఆధ్యాత్మిక శక్తివంతురాలు. మహాగౌరి భక్తులకు శుభం, ఆనందం, ధైర్యం మరియు శివప్రసాదాన్ని ప్రసాదిస్తుంది. ఫలితం ఏమిటి అంటే భక్తుల మనసు శాంతి పొందుతుంది, భయాలు తొలగిపోతాయి, సంపద, ఆరోగ్యం, ఆనందం, కుటుంబ శ్రేయస్సు లభిస్తుంది. మహాదేవుడు అంటే శివుడిని సంతృప్తిపరిచే శక్తివంతమైన శుభకర రూపం. దేవి సిద్ధిదాత్రి సిద్ధ గంధర్వ యక్షాద్వైర సురైర మరైరపి సేవ్యమాన సదా భూయాత్ సిద్ధిదా సిద్ధిదాయిని. ఈ దేవిని గంధర్వులు, యక్షులు, రాక్షసులు, అసురులు మరియు దానవులు కూడా పూజిస్తారు. ఈ దేవిని ఎప్పుడూ భక్తులు సేవిస్తే ఆమె అక్షయశక్తితో భక్తులను ఆశీర్వదిస్తుంది. సిద్ధులను ఇచ్చే సకల శక్తులను ప్రసాదించే దేవి. ఫలితం ఏమిటి అంటే భక్తులు సిద్ధులు, శక్తులు, మంగళఫలాలు పొందుతారు. కష్టాలు, భయాలు, రాక్షస శక్తులు తొలగిపోతాయి. సంపద, ధైర్యం, కుటుంబ శ్రేయస్సు లభిస్తుంది. నవదుర్గా స్తోత్రం ఎప్పుడు చదవాలి అంటే నవరాత్రి రోజులు అత్యుత్తమ సమయం. నవరాత్రుల్లో ప్రతిరోజు ఆ రోజు ఆరాధించే దుర్గామాత రూపానికి సంబంధించిన శ్లోకాన్ని భక్తితో చదవాలి. దీపం వెలిగించి చదవటం చాలా మంచిది. అమ్మవారి కృప ఎప్పుడూ కోరుకునేవారు ప్రతిరోజు ఉదయం లేదా సాయంత్రం పఠించవచ్చు. శుక్రవారం, మంగళవారం అమ్మవారికి ప్రీతికరమైన రోజులు. అష్టమి, నవమి, పౌర్ణమి రోజుల్లో చదవడం విశేష ఫలితాన్ని ఇస్తుంది. ముందుగా దీపం వెలిగించి శరణాగతి భావంతో చదవాలి. స్తోత్రం మొత్తం చదవకపోయినా ఒక్కొక్క రోజు ఒక్కో దేవి శ్లోకం చదివినా సరిపోతుంది. ఫలితాలు ఏమిటి అంటే చదివేవారికి రక్షణ, ఆరోగ్యం, ధైర్యం, శాంతి, ఐశ్వర్యం లభిస్తాయి. ప్రతి రూపం ఒక్కో శక్తిని ఇస్తుంది. ప్రతి దేవి యొక్క ప్రధాన శక్తి ఏమిటి అంటే శైలపుత్రి స్థిరత్వం, బ్రహ్మచారిణి తపోబలం, చంద్రఘంట ధైర్యం, కూష్మాండ సృష్టి శక్తి, స్కందమాత మాతృకృప, కాత్యాయిని శత్రు సంహారం, కాలరాత్రి రక్షణ, మహాగౌరి పవిత్రత, సిద్ధిదాత్రి సిద్ధి లేదా సంపూర్ణత్వం.
నవదుర్గా స్తోత్రం. గణేశః హరిద్రాభం చతుర్వాదు హారిద్రవసనం విభుం పాశాంకుశధరం దైవం మోదకం దంతమేవ చ దేవి శైలపుత్రీ వందే వాంఛితలాభాయ చంద్రార్ధకృత శేఖరాం వృషారూఢాం శూలధరాం శైలపుత్రీ యశస్వినీం. దేవి బ్రహ్మచారిణి దదహన కరపద్మాభ్య మక్షమాలా కమండలు దేవీ ప్రసీదతు మయి బ్రహ్మచారిణ్యనుత్తమా. దేవి చంద్రఘంటేతి పిండజ ప్రవరారూఢ చందకోపాస్త్రకైర్యుత ప్రసాదం తనుతే మహ్యం చంద్రఘంటేతి విశ్రుత. దేవి కూష్మాండా సురా సంపూర్ణ కలసం రుధిరాప్లుతమేవ చ దధాన హస్తపద్మాభ్యాం కూష్మాండా శుభదాస్తు మే. దేవి స్కందమాత సింహాసనగతా నిత్యం పద్మాశ్రితకరద్వయా శుభదాస్తు సదా దేవి స్కందమాత యశస్విని. దేవి కాత్యాయని చంద్రహాసోజ్వలకర శార్దూలవరవాహన కాత్యాయని శుభం దద్యా దేవి దానవఘాతిని. దేవి కాళరాత్రి ఏకవేణి జపాకర్ణపూర నగ్న కరస్థిత లంబోష్టి కర్ణికాకర్ణి తైలాభ్యక్త శరీరిణి వామపాదోల్ల సల్లోహలతా కంటక భూషణ వర్ధన మూర్ధ్వజ కృష్ణ కాళరాత్రిర్భయంకరీ. దేవి మహాగౌరీ శ్వేతే వృషే సమారూఢ శ్వేతాంబరధరా శుచిః మహాగౌరీ శుభం దద్యాన్మహాదేవ ప్రమోదదా. దేవి సిద్ధిదాత్రి సిద్ధగంధర్వ యక్షాద్వైర సురైర మరైరపి సేవ్యమానా సదా భూయాత్ సిద్ధిదా సిద్ధిదాయిని.
ఈ నవరాత్రుల్లో దుర్గామాతా కృప మీ అందరిపై ఉండాలని కోరుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. దేవి ఆశీర్వాదం అందరికీ చేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సర్వేజన సుఖినో భవంతు.